అందరికీ హాయ్ అండి. ఒక మంచి వీడియో అయితే మేము ముందుకు తీసుకొచ్చానండి. ఇప్పుడు హ్యాండ్స్ అనేది ఎలా కట్ చేసుకోవాలి ఏంది ఈజీగా చూపిస్తానండి. ముందుగా క్లాత్ అయితే డబుల్ ఫోల్డింగ్ పైన తీసుకోండి. కింద హెచ్చు తగ్గులు లేకుండా ఇలా కట్ చేసేసుకోండి. ఎవరికైతే హ్యాండ్స్ మనకు కొంచెం డౌట్గా ఉంది, కటింగ్ రావట్లేదు, లోతు సరిగ్గా రావట్లేదు అనే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ముందు మార్కింగ్ చేసుకుని ఇలా ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనం ఒకవేళ రూబీ blouse కానీ లేకుంటే నార్మల్గా లైనింగ్ blouse అయినా సరే ఎమ్మింగ్ పట్టి పెట్టాలి అనుకుంటే మాత్రం ఒక వన్ ఇంచుకు మార్కింగ్ చేసుకోండి. ఒక పావు ఇంచు కింద ఫోల్డింగు, ముప్పావు ఇంచు అనేది ఎమ్మింగ్ పట్టికి పెట్టుకుంటే సరిపోతుంది. లేదు రూబీ blouse కాదు, మనం నార్మల్గా పైపింగ్ కానీ హ్యాండ్ రివర్స్ చేసుకోవడం ఉల్టాయించడం అయితే మాత్రం పావు ఇంచుకు మార్కింగ్ చేసుకోండి. ముందుగానే మార్కింగ్ చేసుకోండి ఖర్చుకు మాత్రం చేసుకొని ఇలా నీట్గా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ను వదిలేసి మనం అక్కడి నుండి హ్యాండ్ అయితే మనం పైనకు మార్కింగ్ చేసుకోండి వచ్చేసి, సరేనా. ఇది వన్ ఇంచు మనము ముందుగా రూబీ blouse కనుక్కున్నాం కదా, అది వన్ ఇంచుకి అయితే అలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ హైట్, మీ హ్యాండ్ హైట్ ఎంత తీయాలనుకుంటున్నారో చూసుకోండి. నేనైతే సిక్స్ ఇంచెస్ పెడుతున్నాను చూడండి. ఇప్పుడు ఇలా ఆరు ఇంచులకు మార్కింగ్ చేసుకుంటున్నాను. పైన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అండి. చూసారు కదా, మొత్తం మనకు ఈ విధంగా కింది నుంచి పైన కొలుచుకోండి. కొలుచుకుంటే మనకు ఏడు ఇంచులకు ఒక లైన్ అయితే తక్కువగా ఉందండి. చూసారు కదా, ఈ విధంగా ఇలా మార్కింగ్ చేసేసుకోండి. పావుతక్కువ ఏడు ఇంచులు మనకు హ్యాండ్ హైట్ అయితే వస్తుంది. ఒక లైన్ అటు ఇటు అయినా పర్లేదండి, డైరెక్ట్ ఏడు ఇంచులు పెట్టుకున్నా పర్లేదు. మీరు ఇలా మార్కింగ్ స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్ డౌన్ ఏ సైజు వారికైనా సరే మూడున్నర ఇంచులు అయితే సరిపోతుందండి. మరి హ్యాండ్ హైట్ చిన్నదిగా పెట్టుకుంటాను చూడండి, ఫోర్ ఇంచెస్ లేకుంటే ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకున్నప్పుడు మాత్రం తక్కువ పెట్టుకోవాలి హ్యాండ్ డౌన్ అనేది. ఇప్పుడు నేను మూడున్నర ఇంచులకు మార్కింగ్ చేస్తున్నాను. అదే మూడున్నర ఇంచులు అటు కూడా ఒకసారి పెట్టుకోండి, ఎందుకంటే మనకు లైన్ అనేది స్ట్రైట్గా వస్తే హెచ్చు తగ్గులు అనేది ఉండదండి హ్యాండ్కు. చూసారు కదా, ఈ విధంగా ఇలా నీట్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ హ్యాండ్ యొక్క లూజ్ ఎంత ఉందో చూసుకోండి. చూసుకొని మార్కింగ్ చేసుకోండి. వీళ్ళదైతే ఆరున్నర ఇంచులు ఉందండి, అంటే మనకు పదమూడు ఇంచుల లూజ్ అయితే వస్తుంది వీళ్ళకు, ఓకేనా. సారీ, నేను ఏడు ఇంచులకు మార్కింగ్ చేశాను, ఆరున్నర ఇంచులకు మార్కింగ్ వస్తుందండి వీళ్ళది. తర్వాత వచ్చేసి మీ హ్యాండ్ లూజ్ ఎంత ఉంటే అంత పెట్టుకోండి. మనం కింద ఏదైతే పెట్టుకుంటున్నామో ఆరున్నర ఇంచులకు వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే మనకు ఆమ్ రౌండ్ వస్తుందండి. కానీ అందరికైతే రాదండి, అందుకోసమే నేను అలా చూపించకుండా మీకు ఇప్పుడు ఈ విధంగా మనకు పదహారు ఇంచులు ఉందండి వీళ్ళది ఆమ్ రౌండ్. అప్పుడు ఏం చేయాలి, మనం పావు తక్కువ ఎనిమిది ఇంచులకు మార్కింగ్ చేసుకోండి. ఒక పావు ఇంచు తగ్గించి క్రాస్గా ఇలా మార్క్ చేసుకోండి. ఎవరికైనా సరిపోతుంది ఈ ఆమ్ రౌండ్ అనేది. ఇప్పుడు కొలుచుకున్నా కూడా మీరు క్రాస్గా ఎనిమిది ఇంచులు వచ్చేస్తుంది, చూసారు కదా. ఇలా ఆరు ఇంచులు కొలిచేసుకోండి. ఇప్పుడు మనం మార్కింగ్ అయితే చేసుకోవాలండి, ఓకేనా. పైన వచ్చేసి వన్ ఇంచుకు మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా వన్ ఇంచుకు మార్కింగ్ చేసేసుకోండి. కింద వచ్చేసరికి నేను ఆరున్నర ఇంచులకు మార్కింగ్ చేయాలండి. ఏడు ఇంచులకు చేశాను లూజ్ కదా.
ఆరున్నర ఇంచులకు మార్కింగ్ అయితే చేసుకోండి. మీ హ్యాండ్ లూజ్ ఎంత ఉంటే అంత మార్కింగ్ చేసుకొని ఇలా చంక మార్కింగ్లో కలిపేసుకొని ఎక్స్ట్రా ఖర్చు ఒక రెండు ఇంచులు తీసేసుకోండి. ఇంతే అండి. ఇప్పుడు వచ్చేసి ఈ స్కేల్ అయితే ఇది ఈ కరువు స్కేల్ అయితే అందరి దగ్గర ఈ హ్యాండ్ది తీసుకోండి. చాలా అంటే చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి హ్యాండ్ హైట్. ఫర్ మనకు హ్యాండ్ తోటి కట్ చేసే వాళ్ళకైతే పర్లేదండి, ఇది అవసరం లేదు. కొత్తగా ఎవరైతే మీరు హ్యాండ్ పర్ఫెక్ట్గా రావట్లేదు అనుకునే వాళ్ళు మాత్రం ఇది యూజ్ చేసుకోండి. ఇలా పైనకు మనం హ్యాండ్ మార్కింగ్ దగ్గర వన్ ఇంచుకు పెట్టుకోండి. ఇక్కడ చంక దగ్గర మార్కింగ్ ఉంటుంది, ఇలా పెట్టేసుకుంటే మీకు హ్యాండ్ అనే షేప్ తెలిసిపోతుంది. చూడండి, అది పెట్టగానే ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి మనము కొంచెం మనం మార్కింగ్ చేసేటప్పుడు పైనకు జరిపేసుకోండి, ఎందుకంటే స్కేల్ అనేది మనకు పావించు కిందికి మార్కింగ్ అయిపోతుంది. ఇలా ఒక హ్యాండ్ తోటి దాన్ని పట్టేసుకొని ఇలా నీట్గా మార్కింగ్ చేసేసుకుంటే చూడండి పర్ఫెక్ట్గా ఏ కొలతలు అవసరం లేదండి. ఓన్లీ మూడే మూడు కొలతలు మనకు hand height, loose, arm round తీసుకుంటే మీకు పర్ఫెక్ట్గా handscutting వచ్చేస్తుంది. చూసారు కదా, దాని ద్వారానే లోతు కూడా ఎలా తీయాలి ఏంటి అయితే మీకు పర్ఫెక్ట్గా చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా. హ్యాండ్ హైట్ అయితే ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి ఇలా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ అయితే కట్ చేసుకుందామండి. చూసారా, మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ విధంగా కట్ చేసేసుకోండి. ఎవరికైనా సరే ఈ ప్రాసెస్ ఈ పద్ధతిలో హ్యాండ్స్ కట్ చేసుకుంటే మీకు ఎక్కడ ముడత అనేది రాదండి, పర్ఫెక్ట్గా handscutting అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసి చిన్న కటింగ్ పెట్టేసుకోండి మిడిల్లో. తర్వాత ఆమ్ రౌండ్ దగ్గర కూడా ఇలా చిన్న కటింగ్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ ఓపెన్ చేయండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది. చూసారు కదా, ఇప్పుడు లోతు అనేది ఎలా తీయాలో కూడా చూపిస్తానండి క్లియర్గా. ఎవరికైతే లోతు కూడా మనకు పర్ఫెక్ట్గా రాకుండా blouse ముడత అనేది వచ్చేస్తుంది. ఫస్ట్ వన్ ఇంచుకు మార్కింగ్ చేసుకొని తర్వాత టేప్ తీసుకోండి. టేప్ అయితే తీసుకున్న తర్వాత మీకు మనకు ఆమ్ రౌండ్ యొక్క కచక్ కనిపిస్తుంది కదా, అక్కడ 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 నుంచి మన వన్ ఇంచు మార్కింగ్కు టేప్ని ఇలా పెట్టేసుకొని క్రాస్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోండి టేపుని. అక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు చేసుకొని అక్కడ ముప్పావు ఇంచు అయినా, మరి పెద్ద సైజు blouse అయితే ముప్పావు ఇంచు తీసుకోండి, మీడియం అయితే హాఫ్ ఇంచు సరిపోతుందండి. ఇలా హాఫ్ ఇంచు తీసుకొని ఇదే స్కేల్ తోటి పర్ఫెక్ట్గా లోతు కట్ చేసుకోవచ్చు అండి. ముందుగా సెట్ చేసుకోవాలి మనం. ఇలా మన మార్కింగులు మూడు, చంక యొక్క దగ్గరది పైన వన్ ఇంచుకు, కింద మనం హాఫ్ ఇంచు మార్కింగ్ చేసాంగా మిడిల్లో, ఇలా చిన్నగా లైన్ డ్రా చేసేసుకోండి. ఇలా అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా మనకు లోతు కూడా కట్ అయిపోతుందో. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. అప్పుడు పర్ఫెక్ట్గా హ్యాండ్ యొక్క లోతు అనేది అయితే కట్ చేసుకోవచ్చండి. చూసారా ఎంత నీట్గా మనకు హ్యాండ్ సింపుల్గా ఎలా కొత్త వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా కట్ చేయొచ్చండి. అంత ఈజీగా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను మీకైతే. చూసారు కదా, ఇది స్కేల్ అయితే తీసుకోండి తప్పకుండా. వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. అలానే హైప్ కూడా చేయండి, సపోర్ట్ కూడా చేయండి. Thank you, thank you for watching.